హలో అండి, ఈరోజు Onion Eggcurry వండుతున్నా. మిక్సీలో వేసి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, ఆయిల్ పోసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసేసుకుంటున్నా. ఉల్లిగడ్డలో ఇప్పుడు ఉప్పు వేసుకుందాము. ఉప్పు వేసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. కలిపి మూత పెట్టేస్తా, తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలు కలర్ చేంజ్ అయినాయి. పసుపు, అల్లం వెల్లుల్లి, ఇప్పుడు కర్రీకి సరిపడా కారము. మేమైతే మంచిగానే వేసుకుంటాము, ఎందుకంటే నీసు వాసన ఉండద్దంటే కొంచెం కారం ఎక్కువనే ఉండాలి. కలిపేసుకొని కారం గోలంగానే కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు కొట్టి పోస్తున్నా. ఎగ్స్ అయితే కొట్టి పోసిన, సిక్స్ ఎగ్స్ కొట్టిన. ఇవి ఉడికేసరికి దీనికి కాంబినేషన్ పచ్చి పులుసు వేస్తా. దీనికి మేము కాంబినేషన్ పచ్చి పులుసు వేసుకుంటాం. ఇది చింతపండు పిసికేసిన రసము, ఇందులోకి పుదీనా, పచ్చిమిర్చి కాల్చినవి, ఉప్పేసి చింతపండు పిసికిన కొత్తిమీర. ఇది నీళ్ళ నీళ్ళ లాగానే ఉంటుందండి, మేము పులుపు ఎక్కువ వాడము, ఎక్కువ ఉల్లిగడ్డలు. ఇవి తర్వాత తాలింపు పెడతా. ఒకసారి కోడిగుడ్లను దింపేసుకుందాం. కలిపేసి కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర వేసేసి ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకుంటే కోడిగుడ్ల కూర అయిపోతుందండి. ఎగ్గు కర్రీ అయిందండి. ఒకసారి మొత్తం కలిపేసుకొని చూడండి, ఎంతో టేస్టీకరమైన Onoioneggcurry రెడీ అయిందండి. ఇప్పుడు పచ్చిపులుసు తాలింపు పెట్టేసి చూపెడుతుంది దీని కాంబినేషన్. ఇప్పుడు చారు తాలింపు పెట్టేస్తున్నా. ఆయిల్ కొంచెం ఎక్కువ పోసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండిన మిరపకాయలు తాలింపు కోసం, ఎల్లిగడ్డ, ఎల్లిపాయలు, కరివేపాకు, కొద్దిగా ఇంగువ, పసుపు. అంతే అండి, పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి. ఉల్లిగడ్డ కోడిగుడ్లు పచ్చి పులుసు. ఈ ఈ కాంబినేషన్లో మీరు ఎంతమంది తింటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మాకైతే చాలా నచ్చుతుంది, చాలా ఇష్టం. బాయ్.